నిఖిల్ సిద్ధార్థ్ నటించిన కార్తికేయ 2 కనీ విని ఎరుగని ఘన విజయాన్ని సాధించింది. తక్కువ రోజుల్లోనే 100 కోట్ల క్లబ్లోకి చేరి ట్రేడ్ పండితుల్ని కూడా ఆశ్చర్యపరిచింది. కార్తికేయ 1 హిట్ అయిన నేపథ్యంలో అంతకు మించి అద్భుతాన్ని సాధించాలని ఎంతగానో తపన పడ్డాడు నిఖిల్. ఎన్నెన్నో ఆటంకాలను తట్టుకుని ఎట్టకేలకు కార్తికేయ 2ని రిలీజ్ చేశారు. ఆగస్టు 13న రిలీజ్ అయిన కార్తికేయ 2 దక్షిణాది భాషలతో పాటు హిందీలోనూ అద్భుత విజయాన్ని సాధించింది. డైరెక్టర్ చందు మొండేటి ప్రతిభకు ప్రశంసలు లభిస్తున్నాయి. హీరోయిన్ అనుపమ పరమేశ్వరన్, నిఖిల్ జంటకు ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. హిందీలో రిలీజైన తొలి రోజు కేవలం 7 లక్షలు మాత్రమే వసూలు చేసింది కార్తికేయ 2. ఆ తర్వాత మౌత్ టాక్తో స్క్రీన్ల సంఖ్య 50 నుంచి 4500కి పెరగటం ఓ రికార్డుగా చెప్పుకోవచ్చు. లాల్ సింగ్ చడ్డా, రక్షాబంధన్ లాంటి స్ట్రైట్ హిందీ చిత్రాలు ఫ్లాప్ కావడంతో బాలీవుడ్లో కార్తికేయ 2కి ప్రేక్షకులు పోటెత్తుతున్నారు. తొమ్మిదో రోజు 4 కోట్లకు పైగా వసూళ్లని సాధించింది. నాన్ థియేట్రికల్ వసూళ్లు 30 కోట్లు కాగా థియేట్రికల్ వసూళ్లు 70 కోట్లకి పైగా సాధించి తక్కువ రోజుల్లోనే 100 కోట్ల క్లబ్లోకి చేరింది కార్తికేయ 2. బాలీవుడ్ నటుడు అనుపమ్ ఖేర్ కీలక పాత్రలో నటించడం, శ్రీకృష్ణుని వృత్తాంతాన్ని కథా నేపథ్యంగా ఎంచుకోవటం, పోటీ చిత్రాలేవీ రంగంలో లేకపోవటం వల్ల కార్తికేయ 2 రానున్న రోజుల్లో భారీ కలెక్షన్స్ ని రాబట్టే అవకాశం ఉంది.